నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిరునోట తొలిసారి జై జనసేన, చాలా రోజుల తర్వాత ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన. గన్ నివాసం పార్టీ కార్యాలయం వద్ద పోలీసుల రక్షణ చర్యలు. కటక్ వన్డేలో సెంచరీతో రోహిత్ పలు రికార్డులు, సచిన్ వెనక్కి నెట్టిన హిట్ మ్యాన్. తండేల్ విజయంపై నాగార్జున స్పందన. సిఐడి విచారణకు హాజరయ్యేందుకు మరింత సమయం కోరిన రామ్ గోపాల్ వర్మ. తిరుపతి అదనపు ఎస్పీకి ఫిర్యాదు చేసిన కిరణ్ రాయల్. మణిపూర్ ముఖ్యమంత్రి బీరెన్ సింగ్ రాజీనామా. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై దాడి. విశ్వక్సేన్ హీరోగా రామ్ నారాయణ్ దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం లైలా సాహు. గారపాటి నిర్మించిన ఈ సినిమా ప్రేమికుల రోజు సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆదివారం నాడు హైదరాబాద్ లో జరిగింది. ఈ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చాలా రోజుల తర్వాత ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన తీసుకువచ్చారు. చిరు మాట్లాడుతున్న సమయంలో ఫ్యాన్స్ జై జనసేన అంటూ నినాదాలు చేయడంతో ఆయన కూడా జై జనసేన అని అన్నారు. ఇక చిరంజీవి నోట జై జనసేన అని రావటం ఇదే తొలిసారి. అలాగే నాటి ప్రజారాజ్యం పార్టీనే రూపాంతరం చెంది జనసేనగా మారిందంటూ మెగాస్టార్ చెప్పుకొచ్చారు. దీంతో చిరు వ్యాఖ్యలపై మెగా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ఆ మరుసటి ఏడాది జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో పోటీ చేసి పద్దెనిమిది చోట్ల గెలిచింది. ఆ పార్టీకి పద్దెనిమిది శాతం ఓట్లు దక్కాయి. అలాగే చిరు రెండు స్థానాలు పాలకొల్లు, తిరుపతి నుంచి పోటీ చేశారు. తిరుపతి నుంచి ఆయన గెలుపొందారు. ఇక రెండు వేల పదకొండులో పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన అప్పుడప్పుడు పవన్ తీసుకొచ్చారు తప్పితే చిరంజీవి ఎక్కడా మాట్లాడలేదు. ఇన్నాళ్లకు మళ్లీ ఇప్పుడు మెగాస్టార్ ప్రజారాజ్యమే జనసేనగా రూపాంతరం చెందిందని చెప్పడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జనసేన నేత కిరణ్ రాయల్ ఓ మహిళతో సన్నిహితంగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సదరు మహిళ కిరణ్ రాయల్ పై తీవ్ర ఆరోపణ కూడా చేసింది. ఈ నేపథ్యంలో కిరణ్ రాయల్ ను జనసేన పార్టీ అధికార కార్యకలాపాలకు దూరంగా ఉంచింది. కాగా కిరణ్ రాయల్ పోలీసులను ఆశ్రయించారు. తన ఫోన్ డేటాను తస్కరించి తనపై బెదిరింపులకు పాల్పడుతున్నారని తిరుపతి అదనపు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం కిరణ్ రాయల్ మాట్లాడుతూ వైసీపీ నేతలు బెదిరింపులతో తన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ తన సోషల్ మీడియా ఖాతాతో దుష్ప్రచారం చేస్తున్న విషయం కూడా పోలీసులకు తెలియజేశారని వివరించారు. ఎప్పుడో పదేళ్ల కిందట సమస్యపోయిన వ్యవహారాన్ని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారని, దీని వెనుక వైసీపీ నేతలు ఉన్నారని మండిపడ్డారు. దీనిపై కోర్టులో రిట్ పిటిషన్ వేయబోతున్నామని వెల్లడించారు. తన ఫోన్ సారీ రిపీట్ తన ఫోన్ కేసు హైకోర్టులో ఉందని వెల్లడించారు. గుంటూరులో సీఐడీ అధికారుల ఎదుట వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సోమవారం విచారణకు హాజరు కావాల్సి ఉండగా వ్యక్తిగత కారణాల వల్ల రాలేనని ఆయన సమాచారం ఇచ్చారు. సినిమా ప్రమోషన్లో బిజీగా ఉండటం వల్ల విచారణకు హాజరు కాలేనని, ఈ నెల ఇరవై ఎనిమిదిన సినిమా విడుదల ఉండటంతో తీరిక లేదని పేర్కొన్నారు. తనకు ఎనిమిది వారాల సమయం కావాలని, ఆ తర్వాత తేదీ ఇస్తే విచారణకు వస్తానని సీఐడీ ఇన్స్పెక్టర్ తిరుమలరావుకు వాట్సాప్ ద్వారా తెలియజేశారు. రామ్ గోపాల్ వర్మపై గత ఏడాది ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్ కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆయన తన ఎక్స్ ఖాతాలో వ్యూహం సినిమా పోస్టర్ పోస్టు చేసి చంద్రబాబు, పవన్, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మద్దిపాడుకు చెందిన టీడీపీ నాయకుడు రామలింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అనంతరం రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు. అయితే కొన్ని నెలల పాటు విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరిగిన ఆయన ఈ కేసులో న్యాయస్థానం ద్వారా ముందస్తు బెయిల్ పొందారు. ఇక పోలీసుల విచారణకు సహకరించాలని న్యాయస్థానం ఆదేశించడంతో ఇటీవలే ఒంగోలులో పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. తాజాగా సీఐడీ నోటీసులు జారీ చేయగా ప్రస్తుతం విచారణకు రాలేని, సమయం కావాలని రామ్ గోపాల్ వర్మ సమాధానమిచ్చారు. దీనిపై సీఐడీ అధికారులు ఆయన వినతి మేరకు ఎనిమిది వారాల సమయం ఇస్తారా లేక మరోసారి నోటీసులు జారీ చేస్తారా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లోని సుప్రసిద్ధ చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడి జరిగింది. రంగరాజన్ ఇంట్లో ఉన్న సమయంలో కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా లోపలికి ప్రవేశించారు. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని బెదిరించారు. అందుకు రంగరాజన్ నిరాకరించడంతో వారు ఆయనపై దాడికి పాల్పడ్డారు. తండ్రిపై జరుగుతున్న దాడిని అడ్డుకునేందుకు వచ్చిన రంగరాజన్ కుమారుని కూడా దుండగులు గాయపరిచారు. ఇక ఈ దాడిపై రంగరాజన్ చిలుకూరు ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడిని పలు హిందూ సంఘాలు ఖండించాయి. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. నాగచైతన్య నటించిన తండేల్ చిత్రం విజయవంతం కావడంపై అక్కినేని నాగార్జున ఎక్స్ వేదికగా స్పందించారు. తన కుమారుడు నాగచైతన్యను చూస్తుంటే తండ్రిగా గర్వంగా ఉందని ఆయన పేర్కొన్నారు. తండేల్ సినిమా విజయం సాధించడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. డియర్ చైతన్య, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. ఈ సినిమా కోసం నువ్వు సవాలు ఎదుర్కోవటం, నటుడిగా పరిధులు దాటడం చూశాను. తండేల్ సినిమా మాత్రమే కాదు, నీ ఫ్యాషన్ కష్టానికి నిదర్శనం. అక్కినేని అభిమానులారా, మీరంతా కుటుంబ సభ్యులాగా ఎప్పుడూ మా వెన్నంటే ఉన్నారు. మీ ప్రేమ సపోర్ట్ కు ధన్యవాదాలు. సాయి పల్లవికి అభినందనలు. దేవిశ్రీ ప్రసాద్, నువ్వు rocking. Rising star director Chandu Mondeti, Thandel team నిర్మాతలు అల్లు అరవింద్, బన్నీవాస్కు కృతజ్ఞతలని ఆయన పేర్కొన్నారు. ఈ ట్వీట్ కు చైతన్యతో గతంలో దిగిన ప్రత్యేకమైన ఫోటో, తండేల్ పోస్టర్ను నాగార్జున జత చేశారు.
ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్లో భాగంగా కటక్లో ఆదివారం జరిగిన రెండో మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన సెంచరీతో మంచి కంబ్యాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. డెబ్బై ఆరు బంతులున్న హిట్ మ్యాన్ శతకం బాదాడు. తొంభై ఆరు పరుగుల వద్ద ఉన్న సిక్సర్తో సెంచరీ పూర్తి చేసి మునుపటి రోహిత్ ను గుర్తు చేశాడు. గత కొంతకాలంగా ఫామ్ లేక ఇబ్బంది పడ్డ రోహిత్ కు ఈ శతకం భారీ ఉపశమనమే చెప్పాలి. అందులోనూ త్వరలో ప్రారంభం కానున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ముందు భారత కెప్టెన్ ఫామ్లోకి రావడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవు. అటు దాదాపు పదహారు నెలల తర్వాత రోహిత్ బ్యాట్ నుంచి వచ్చిన సెంచరీ కావటం గమనార్హం. ఇక నిన్నటి మ్యాచ్లో అద్భుతమైన ఆట తీరుతో అతను ముప్పై రెండవ వన్డే సెంచరీ నమోదు చేయడమే కాకుండా మూడు రికార్డులను అందుకున్నాడు. భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ రికార్డును కూడా హిట్ మ్యాన్ అధిగమించాడు. ముప్పై ఏళ్ల వయసు తర్వాత అత్యధిక అంతర్జాతీయ సెంచరీలు ఈ సెంచరీతో రోహిత్ ముప్పై ఏళ్ల వయసు తర్వాత అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీలు బాదిన భారత క్రికెటర్గా నిలిచాడు. ఇక ముప్పై ఏళ్ల తర్వాత రోహిత్ ముప్పై ఆరు అంతర్జాతీయ సెంచరీలు సాధించాడు. ఈ క్రమంలో సచిన్ రికార్డును అధిగమించాడు. కొన్నేళ్లుగా జాతుల మధ్య వైరంతో అట్టుడుకుతున్న మణిపూర్ రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. బీరేన్ సింగ్ రాష్ట్ర గవర్నర్ అజయ్ భల్లాను కలిసి రాజీనామా పత్రం అందజేశారు. బడ్జెట్ సమావేశాల సమయంలో బీరేన్ సింగ్ రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక రాజీనామా నేపథ్యంలో బీరేన్ సింగ్ మాట్లాడుతూ మణిపూర్ ప్రజలకు సీఎంగా వ్యవహరించడం తనకు దక్కిన గౌరవంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. మణిపూర్కు సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని వెల్లడించారు. ఇక మణిపూర్లో కేంద్రం పలు అభివృద్ధి పనులు చేపట్టిందని, ఇకపై కూడా అభివృద్ధి పనులు ఆకాంక్షిస్తున్నట్టు తెలిపారు. మణిపూర్లో నాయకత్వ మార్పు తథ్యమని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం బీరేన్ సింగ్ ఢిల్లీ వెళ్లి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పార్టీ ప్రధాన వ్యూహకర్త అమిత్ షాను కలిశారు. సాయంత్రానికి బీరేన్ సింగ్ రాజీనామా ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు మే నెలలో మణిపూర్లో జాతుల మధ్య వైరం భగ్గుమంది. తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇటీవల నేషనల్ పీపుల్స్ పార్టీ మణిపూర్లోని బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంది. ఇది జరిగిన కొన్ని రోజులకే నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూ కూడా మణిపూర్ బీజేపీ సర్కార్కు కటీఫ్ చెప్పింది. ఇక మణిపూర్ అసెంబ్లీలో మొత్తం సభ్యుల సంఖ్య అరవై, ప్రస్తుతం బీజేపీ బలం ముప్పై ఏడు, మరో ఎనిమిది మంది ఇతర ఎమ్మెల్యేలు కూడా బీజేపీకి మద్దతుగా ఉన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
చిరునోట తొలిసారి జై జనసేన, చాలా రోజుల తర్వాత ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన. గన్ నివాసం పార్టీ కార్యాలయం వద్ద పోలీసుల రక్షణ చర్యలు. కటక్ వన్డేలో సంచరిత రోహిత్ పలు రికార్డులు, సచిన్ వెనక్కి నెట్టిన హిట్ మ్యాన్. తండేల్ విజయంపై నాగార్జున స్పందన.
సిఐడి విచారణకు హాజరయ్యేందుకు మరింత సమయం కోరిన రామ్ గోపాల్ వర్మ. తిరుపతి అదనపు ఎస్పీకి ఫిర్యాదు చేసిన కిరణ్ రాయల్. మణిపూర్ ముఖ్యమంత్రి బీరెన్ సింగ్ రాజీనామా. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై దాడి.